అనుదిన ప్రార్ధన. యెషయా గ్రంథము 28:5-6. సర్వసృష్టికి ఆధారభూతుడవైన ప్రభువా, ఆరాధనకు యోగ్యుడవైన దేవా, మీ ఘనమైన మహిమగల పరిశుద్ధమైన నామమునకు వందనాలు. అత్యంత ప్రేమచేత మాకు మరొక నూతన దినమును అనుగ్రహించిన తండ్రి, మీకే స్తుతులు స్తోత్రములు. నిత్యాశ్రయ దుర్గమైన మా దేవా, మమ్మును నమ్ముకొని మా పూర్ణ మనస్సుతో మీ మీద ఆనుకొనుచున్నాము. మాకు పూర్ణ శాంతిని అనుగ్రహించి సమాధానమును స్థిరపరచుము. మా పక్షము నుండి మా పనులన్నిటినీ సఫలపరచుము. సైన్యములకు అధిపతియగు యెహోవా, నీవే మాకు భూషణ కిరీటముగా, సౌందర్యము గల మకుటముగా ఉండుము. మా దేవ, ఆశ్చర్యమైన ఆలోచన శక్తియు అధిక బుద్ధియు మాకు కలుగచేయమని యేసుక్రీస్తు నామములో బతిమాలి వేడుకొనుచున్నాము తండ్రి. ఆమేన్.